మత్తయి వార్త పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు తృంచి తినసాగిరి అది చూచి ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను తానును తనతో కూడా ఉన్నవారును ఆకలి ఉండగా దావీదు చేసిన దాని గురించి మీరు చదవలేదా అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనాను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా దేవాలయం కంటే గొప్పవాడిక్కడనున్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్యభావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులని దోషులని నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు కాగా మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడొకడు కనబడెను వారు ఆయన మీద నేరం మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకన మీలో ఏ మనిషినికైనాను నాకు గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడలా దాన్ని పట్టుకొని పైకి తీయడా గొర్రె కంటే మనుషుడెంతో ఎంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపుమనెను వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను అంతట పరిసయులు వెలుపలికి పోయి ఆయనను ఏలాగు సంహరించుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు ఆ సంగతి తెలుసుకొని అచ్చట నుండి వెళ్ళిపోయాను బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించను ప్రవక్త అయిన యషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు ఆలాగు జరిగను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకుంటని ఈయన నా ప్రాణమునకి ఇష్టడైన నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మనుంచదను ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును ఈయన జగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దం ఎవరికి వినబడదు జయమందుటకు విజయమందుటకు న్యాయ విధిని ప్రబలం చేయు వరకు ఈయన నలిగిన రెల్లును వెరువడు మక్కమొక్కలాడుచున్న అవిషనారను ఆర్పడు ఈయన నామందు అన్యజనులు నిరీక్షించదరు అనునదే అప్పుడు దయ్యం పట్టిన మూగవాడునైన ఒకడు ఆయన యుద్ధకు తేబడెను ఆయన వాణిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు మాటలాడు శక్తియు చూపును గలవాడాయను అందుకు ప్రజలందరూ విస్మయం ఉంది ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొని చుండిరి ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఒకని వలన కాదనిరి ఆయన వారి తలంపుల నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు సాతాను సాతానును వెళ్ళగొట్టిన యెడల తనకు తానే విరోధముగా వేరుపడును అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును నేను బయల్ వలన దయ్యంలను వెళ్ళగొట్టుచున్న యెడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందరు దేవుని ఆత్మ వలన నేను వెళ్ళగొట్టి చిన్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఏలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొను నా పక్షమున నుండని వాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును ఆత్మ ఆత్మవిషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు మనిషి కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఈ ఈ యుగమందైనను రాబో పాప క్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండు వలన తెలియబడును సర్పంతానమా మీరు చెడ్డవారై ఉండి ఏలాగూ మంచి మాటలు పలుకగలరు హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును కదా సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయంలో తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చీ విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునుందదువు నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పునందుదు అప్పుడు శాస్త్రులలోనూ పరిచయులలోనూ కొందరు బోధకుడ నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనను వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్తను ప్రవక్త అయిన యోనాను కూర్చున్న సూచక క్రియే కానీ మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగళము కడుపులో ఏలాగుండెను అలాగే మనిషి కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును నినివేవారు యోనా ప్రకటన విని మారు మనసు పొందరి గనుక విమర్శ సమయమున నినివేవారు ఈ తరం వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపురాణి ఈ తరం వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును ఆమె సొలోమోను జ్ఞానం వినుటకు భూమి అంతముల నుండి వచ్చను ఇదిగో సొలోమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయి వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచునుండును తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను వచ్చిన నా ఇంటికి తిరిగి అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యంలను వెంటబెట్టుకొని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును అందుచేత ఆ మనిషిని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగే ఈ దుష్టతరం వారికి సంభవించునను ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచిన్నారని ఆయనతో చెప్పాను అందుకాయన తనతో ఈ సంగతి చెప్పిన వాణ్ణి చూచి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాచి చెయ్యి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తం చెప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు ನಾನಲ್ಲಿಯೂ ನಾನೆನು